మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని పాత ఎంపీడీఓ కార్యాలయంలో మున్సిపల్ ఎన్నికల నామినేషన్లు ఏర్పాటు చేశారు. మున్సిపాలిటీ పరిధిలోని పదిహేను వార్డులకు గాను ప్రధాన రాజకీయ పార్టీలతో పాటు స్వతంత్ర ప్రధాన అభ్యర్థులు కలిసి మొత్తం నూట యాభై ఏడు నామినేషన్లు దాఖలు చేశారు. చివరి రోజు కావడంతో నామినేషన్ కేంద్రం వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా స్థానిక సీఐ రమణమూర్తి ఆధ్వర్యంలో కట్టుదిట్టమైన భద్రత, పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అదనంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి పరిస్థితిని పర్యవేక్షించారు.
ముందుగా లక్షెట్టిపేట పట్టణ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదం తెలియజేస్తూ, రాష్ట్ర ఎలక్షన్ కమిషనర్ గారి ఆదేశాల ప్రకారంగా పురపాలక సంఘం రెండో సాధారణ ఎన్నికలలో భాగంగా ఈరోజు లక్షెట్టిపేట మున్సిపల్ కార్యాలయ మున్సిపాలిటీకి లక్షెట్టిపేటలో సుమారుగా నూట యాభై పైన నామినేషన్స్ రావడం జరిగింది. ఇంకా మా ఆర్ఓ వాళ్ళు ఇంకా చూడడం జరుగుతూ ఉంది. వన్ ఫిఫ్టీ సెవెన్ ఎబోనే రావడం జరిగింది. కాబట్టి నాకు సహకరించిన పట్టణ ప్రజలకు, పుర ప్రముఖులకు,
పత్రికా విలేకరులకు, పోలీసులకు.
పుర ప్రముఖులకు, మా ఆఫీసు సిబ్బందికి, ఆర్ఓలకు, ఏఆర్ఓలకు, స్పెషల్ ఆఫీసర్స్కు, నాకు సహకరించిన ఎంఆర్ఓ గారికి, special officer, M P D O special officer గారికి మరియు పాత్రికేయ మిత్రులకు నా యొక్క హృదయపూర్వకంగా ఇప్పటి వరకు సహకరించినందుకు మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకం ధన్యవాదములు తెలియజేస్తున్నాను.
నమస్కారాలు.
స్పెషల్ ఆఫీసర్గా.
మన నామినేషన్ మూడు రోజులు ఇంత దిగ్విజయంగా ముందుండి నడిపించిన కమిషనర్ సార్ గారికి, ఆర్ఓస్ గారికి, ఏ గారు, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్కు, అలాగే పత్రికా విలేకరుల ఓపికతోని మేము ఇచ్చిన రిపోర్ట్స్తో తీసుకొని మేము సూచా చెప్ప అంటే సూచా తప్పక చెప్పిన సో చెప్పిన రూల్స్ ప్రకారం పాటించినందుకు ప్రజలకు కానీ ప్రముఖులకు కానీ అందరికీ నమస్కారాలు. ఇలాగే మొత్తం నెక్స్ట్ స్క్రూటినీ ఉంటుంది, థర్టీ ఫస్ట్ నాడు స్క్రూటినీ ఉంటుంది, ఫస్ట్ సెకండ్ అపీల్ ఉంటుంది, నామినే మూడు తారీఖు విత్డ్రావల్ ఉంటుంది. విత్డ్రావల్ వరకు కూడా ఇలాగే పోలీసు వాళ్ళు మేము అందరం కలిసి ఇలాగే మన మన డిస్ట్రిక్ట్లోనే మంచి లక్షపేట అంటే మంచి పేరు ఉంది. మన విత్ ఇన్ రోజు ఐదు గంటలకు టీ పోల్ అయిపోతుంది. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో పడి టీ పోల్ కూడా చేసేస్తాం మా కమిషనర్ గారిని ప్రోత్సాహంతో వాళ్ళ స్టాఫ్తోని. ఒక హాఫ్ అన్ అవర్ లోపల మీకు టీ పోల్తో సహా క్యాండిడేట్ వైజ్ బీజేపీకి ఎన్ని క్యాండిడేట్ వైజ్గా పార్టీ పరంగా కూడా మేము ఒక రిపోర్ట్ హాఫ్ అన్ అవర్లో మీకు ముందు ఉంచుతామని చెప్తున్నాను.